హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. లక్కీ డివోషనల్ బ్లాగ్స్కి స్వాగతం. ఇవాళ మన వీడియోలో మనం వరలక్ష్మి వ్రతం వస్తుంది కదండి. వరలక్ష్మి వ్రతం రోజు అమ్మవారికి ఇచ్చే వాయనం ఎలా ఇవ్వాలి, అందులో ఏమేమి ఇవ్వాలి అనేది మనం తెలుసుకుందామండి. అంతకన్నా ముందు మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్ని ఇలాంటి మరిన్ని వీడియోస్ చూడడానికి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. మీరు అమ్మవారికి వాయనంగా ఇచ్చేటప్పుడు అమ్మవారికి శారీ ఇవ్వాలనుకుంటే అమ్మవారి శారీ అంచు చీరలు ఉండేట్టుగా చూసుకోండి, అంటే పెద్ద బార్డర్స్ ఉండేట్టుగా చూసుకోండి. అలా అంటే అమ్మ వాళ్ళకి చాలా ఇష్టం అన్నమాట. ఇక మరొక ముఖ్య విషయం ఏంటంటే అమ్మ వాళ్ళకి వాయనంలో చీర ఇవ్వడానికైనా జాకెట్ పీస్లు ఇవ్వడానికైనా మీరు black colour, white colour, grey colour, blue colour లేకుండా చూసుకోండి. అయితే ఇక్కడ నేను చూపించేటువంటి శారీ మీకు బ్లాక్ కలర్లో కనిపిస్తుందేమో, కానీ అది బ్లాక్ కలర్ కాదండి, డార్క్ గ్రీన్ అంటే పాచి రంగు శారీ అనమాట. అది దానికి బార్డర్ వచ్చేట్టుగా తీసుకున్నాను, పింక్ కలర్ బార్డర్. ఇంకా ఆ తర్వాత ఇప్పుడు శారీ అనేది అయిపోయిన తర్వాత అమ్మవారికి ఒక బ్లౌజ్ పీస్ అనేది ఇవ్వాలండి. ఖచ్చితంగా ఒక బ్లౌజ్ పీస్ అనేది ఉండాలి. శారీలోని బ్లౌజ్ పీస్ కట్ చేయకూడదండి, డైరెక్ట్గా ఇవ్వాలి. ఇక మరొక ముఖ్య విషయం ఏంటంటే అమ్మ వాళ్ళకి పెట్టే శారీ ఎవరు తొడగనటువంటి శారీ అయి ఉండాలండి. అంటే ఇప్పుడు షాప్స్లలో కానీ అందరూ మీన వేసుకొని చూసుకుంటారు కదండి, ఈ శారీ మనకి సెట్ అయిందా లేదా అని. అలాంటప్పుడు మనం ఏం చేయాలి, కొత్త శారీ అయినా ఆ శారీకి తాడు కట్టిందో లేదో అని చూసుకోండి. అలా తాడు కట్ అయితే ఎవరు ఇప్పడు కదండి, అందుకోసం. ఇక ఆ తర్వాత అమ్మవారికి వాయనంలో తమలపాకులు ఇవ్వాలండి. ఈ రెండు తమలపాకుల కాడలు మీ వైపు ఉండేట్టుగా చూసుకోండి. ఇక చివర్లు అమ్మవారి వైపు ఉండేట్టుగా చూసుకోండి. ఇక ఆ తర్వాత రెండు ఒక్కలు అనేవి పెట్టాలి. ఆ తర్వాత ఏ పండ్లైనా పెట్టొచ్చండి. అరటి పండ్లు అయితే రెండు పెట్టాలి. ఈ అరటి పండ్లు కాడలు కూడా మీ వైపే ఉండేట్టుగా చూసుకోవాలి. ఇక ఆ తర్వాత రెండు పసుపు కొమ్ములు, రెండు ఎండు ఖర్జూరాలు అనేవి పెట్టాలండి అమ్మవారికి. ఈ విధంగా పెట్టిన తర్వాత ఇక అమ్మవారికి మనము పసుపు కుంకుమ ప్యాకెట్లు అనేవి ఇవ్వాలి. ఇంకా ఆ తర్వాత గాజులు, ఈ గాజులు ఎరుపు, ఆకుపచ్చ, పసుపు రంగు గాజులై ఉండాలి. అలాగే గాజులు 6 కానీ 12 కానీ ఇచ్చే విధంగా చూసుకోండి. ఇక ఆ తర్వాత అమ్మవారికి పూలు అనేది ఇవ్వాలండి. ఇలా అమ్మవారికి పూలు కూడా ఇచ్చిన తర్వాత ఇప్పుడు మనం అమ్మవారికి తనను తాను అలంకరించుకోవడానికి వాయనం కిట్ అనేది ఇవ్వాలండి. ఇక ఈ వాయనం కిట్ కోసం మనం ఏం చేయాలంటే ముందుగా అన్ని కొత్త వస్తువులై ఉండాలండి ఆ వాయనం కిట్లో. ఇందులో ముందుగా మనకి దువ్వెన, స్టిక్కర్ ప్యాకెట్, గోరెంట్లాకు, కోను, అలాగే తిలకం సీసా, ఇంకా ఆ తర్వాత అమ్మవారి కోసం కాటుక డబ్బా, ఇక అలాగే ఇక్కడ సింధూరం, నెయిల్ పాలిష్ కూడా ఇవ్వాలండి. నెయిల్ పాలిష్ ఎరుపు కానీ పింక్ కానీ ఉండేట్టుగా చూసుకోండి. ఆ తర్వాత అమ్మవారి కోసం పారాణి అన్నమాట.
తర్వాత జవ్వాదు అత్తర్, ఇవన్నీ అమ్మవారికి మనం ఇవ్వాలండి. ఇవన్నీ సమర్పించిన తర్వాత అమ్మవారికి శనగలు అనేవి ఇవ్వాలండి. శనగలు కంపల్సరీగా ఉండేట్టుగా చూసుకోండి వాయనంలో. ఇక అలాగే మనం అమ్మవారికి ఇచ్చిన ప్రతి ఒక్క కిట్ అంటే ప్రతి ఒక్క వస్తువు కొత్తవై ఉండేట్టుగా చూసుకోండి. ఇప్పుడు అమ్మవారికి కూడా మీరు వాయనం అనేది 3 సార్లు చూపించాలండి. అలాగే కాడలు మీ వైపు ఉండేట్టుగా చూసుకోండి, చివర్లు అమ్మవారి వైపు ఉండేట్టుగా చూసుకోండి, తమలపాకు, అరటిపండు. ఇక మరొక విషయం ఏంటంటే మనం అమ్మవారికి వాయనం ఇచ్చేటప్పుడు 3 సార్లు ఇత్తినమ్మ వాయనం అని అనాలి. అలాగే అమ్మవారి తరపున కూడా మీరే తీసుకుంటినమ్మ వాయనం అని కూడా అనాలి. ఆ తర్వాత అమ్మవారికి వాయనం అనేది ఇవ్వాలి. అలాగే అమ్మవారికి దక్షిణ అనేది ఇవ్వాలండి. అంటే రూపాయి కాయిన్ కానీ లేకపోతే 101 రూపాయి, 1001 రూపాయి అలా మీ ఇష్టం. ఈ దక్షిణ అనేది కొంతమంది ఇస్తారండి, కొంతమంది ఇవ్వరు. అది వాళ్ళ ఆచారం బట్టి వాళ్ళు ఇస్తారు. అలాగే ఇదండి వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. ఇలాంటి మరిన్ని వీడియోస్ చూడడానికి ఉంటానండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నాకు తెలిసి ఈ వీడియో నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశానని అనుకుంటున్నాను. అమ్మవారికి వాయనం అనేది ఇలానే ఇవ్వండి. ఉంటానండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు.